హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని అయితే భగవంతుని కోరుకుంటున్నా. నేనైతే మంగళవారం ఈవినింగ్ అయితే గృహప్రవేశంకి వెళ్తానని చెప్పాను కదండి. ఈ ఇంటికేనండి గృహప్రవేశంకి అయితే వచ్చాను. ఇదైతే సోడిగాన్పల్లి ఎం ఎం గోవిందన్ నిలయం అండి. ఇంటి నేమ్ అయితే చూడండి, ఇదేనండి ఇల్లు అయితే. వీళ్ళైతే ఎం ఎం గోవిందన్ అనే వాళ్ళైతే మా బావగారండి. ఇప్పుడైతే మా బావగారు లేరు, వన్ ఇయర్ అయింది. తనైతే అకాల మరణం చెందారు. తనైతే టూ టైమ్స్ సర్పంచ్గా ఉన్నారండి. ఇప్పుడు ఇక్కడ పూజ చేస్తున్నదైతే వాళ్ళ చెల్లెలు, చెల్లెలు వాళ్ళ హస్బెండ్ అండి. అన్న అయితే పెళ్ళి చేసుకోలేదు కాబట్టి వాళ్ళ చెల్లెలు అయితే ఇక్కడే వాళ్ళ ఇంట్లోనే ఉందండి. టూ టైమ్స్ సర్పంచ్గా ఉండి ప పదమూడు ఏళ్ళుగా ఇల్లు లేదండి వాళ్ళకైతే, ఇల్లు లేకుండా ఉన్నారు. సో ఇల్లు లేకుండా వేరే ఇంట్లో, వేరే ఇంట్లో అంటే మా ఇంట్లోనే ఉన్నారండి. ఇప్పుడైతే సొంత ఇల్లు కట్టుకున్నారండి. చాలా సంతోషంగా ఉంది. అన్నగారు మా బావగారు గిన ఉండింటే చాలా సంతోషపడేవాళ్ళు. ఆయన ఉండింటే చాలా బాగుండేదండి. ఆయన లేని లోటు అయితే కనబడుతూనే ఉంది. ఇంకేం చేస్తాం, ఏం చేయలేం, లేని వాళ్ళని మనం తీసుకురాలేం కాబట్టి ఇంకా ఇలా జరుగుతూ ఉందండి పూజ అయితే. చూడండి, ఇలా అయితే డెకరేట్ చేశారు దేవుని అయితే. కొంచెము ఇంకా పెండింగ్ ఉంది అక్కడ కలశాలంతా పెట్టడం అయితే. ఇంకా వాస్తు పూజ చేయడానికైతే స్వామివారు పూజ అయితే చేసేస్తూ ఉన్నారు. వాస్తు పూజలో భాగంగా వాస్తు పూజ అయితే కంప్లీట్ అయింది. ఇంక ఇప్పుడైతే అక్కడ చూడండి, ఇప్పుడు ఇది వాస్తు పూజ కంప్లీట్ అయిపోతూ ఉందండి. ఇప్పుడు మనము ఇక్కడ దిష్టి బొమ్మ ఉంది చూడండి. వాస్తు పూజ కంప్లీట్ అయిన తర్వాత అయితే ఇలా దిష్టి బొమ్మ పెట్టి దానికైతే పూజ చేసి భార్యాభర్తలు ఇద్దరు వాళ్ళిద్దరూ పూజ చేసి మొక్కుకొని మా దీని అయితే ఎత్తుకొని పోయి ఇంట్లో నుంచి ఎత్తుకొని పోయి కాల్ చేస్తారని. మీరు కూడా ఇలా చేస్తారా లేదా అనేది అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలా చేస్తే చాలా మంచిదంట. అందుకని మా సైడ్ అయితే ఇలా చేస్తాము. వా నైట్లో అండి వాస్తు పూజ చేసిన తర్వాత అయితే ఇలా బొమ్మని కసువుతో అండి, కసువుతో ఇలా బొమ్మను చేసి ఆ బొమ్మకు పూజలు చేసి ఎత్తుకొని పోయి వదిలేస్తారు. నేను కూడా ఇలా కూర్చొని ఉన్నానండి. పూజ అయితే అందరూ కూర్చొని ఉన్నాము. ఇప్పుడు వాస్తు పూజ అయితే చూడండి, ఇప్పుడు అలా ఆ హోమం వేసింటారు కదండి, దాంతో అయితే ఆ బొమ్మకి నిప్పంటించుకొని అయితే ఎత్తుకొని వెళ్ళి ఇలా కాల్ చేస్తూ ఉంటారు. లాస్ట్లో వెళ్తూ ఉన్నారండి. వర్షం కూడా పడుతూ ఉంది. వర్షం పడడం మంచి మంచిదే అంటారు కదా, వాళ్ళకు కూడా మంచిదే జరగాలని కోరుకుంటున్నా. అలా అయితే కాల్ చేశారు, అదైతే అయిపోయింది. ఇప్పుడు ఫైనల్గా ఇంకా స్వామివారు అయితే ఇలా కింద కలశాలన్నీ పెట్టేస్తూ ఉన్నారండి. చూడండి, వీళ్ళే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, ఆ అక్క కూతురు కొడుకు అండి. వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ అంతే అండి, ఫోర్ మెంబర్స్ వాళ్ళు.
చూడండి, ఇలా మేము కూడా ఒక ఫోటో దిగేసామండి. నేను, మా తోడుకోడలు, మా వాళ్ళు అంటే అందరూ అలా ఒక ఫోటో దిగాము. ఇలా అయితే జరుగుతూ ఉందండి. ఇంక ఇప్పుడు ఫొటోస్ అయితే కంప్లీట్ అయినాయి. అందరూ దిగారు నైట్లో అయితే అందరూ దిగేసి ఇలా ఫోటో అయితే కంప్లీట్ అయిందండి. ఇప్పుడు చూడండి, ఇక్కడైతే మేమైతే ఇంకా మార్నింగ్ అందరూ వస్తారు కదండి, అందరికీ అయితే తాంబూలం ఇవ్వాలి కదా అనేసి అయితే అందరూ అయితే కూర్చున్నాము మాట్లాడుకుంటూ. ఇలా చూడండి, పసుపు, కుంకుమ, గాజులు, అరటిపండు అన్నీ పెట్టేసి బాక్స్ పెట్టి ఇస్తున్నామండి. ఇలా అయితే అందరూ కలిసి ప్యాక్ చేస్తూ ఉన్నాము. మేమైతే ఎప్పుడైనా సరే ఇట్లా అందరూ కూర్చొని అయితే చేస్తామండి, ఒక్కొక్కరు ఏం చేయము. విలేజ్లో అయితే ఇలా అందరూ కలిసి మెలిసి చేస్తూ ఉంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క పని అండి. ఇంకా పూలు కట్టే అవకాశం అయితే లేకపోయింది. పూలు అయితే వాళ్ళు ఆర్డర్ ఇచ్చేశారు కాబట్టి పూలు కట్టేదేం లేదు. ఈ పని చిన్న పనే కదా, ఇదైతే మేమే చేసుకున్నాము. చూడండి, ఫైనల్గా అయితే దేవుని ఇలా మేము అక్కడ తాంబూలం రెడీ చేసేపాటికి ఇక్కడైతే దేవుని అయితే ఇలా రెడీ చేసేసారండి. అమ్మవారిని అయితే లక్ష్మీ పూజ ఉంటుంది కదండి మార్నింగు, అందుకు రెడీ చేసేసినారు. ఆ పని అయిన తర్వాత అయితే చూడండి, ఇక్కడైతే మేమైతే ముగ్గులు పెడుతూ ఉన్నాము కిచెన్లో అయితే. నేను, అక్క, ఇంకొక అక్క కలిసి అయితే కిచెన్లో అయితే ఇలా ముగ్గులు పెడుతూ ఉన్నామండి. ఇలా ముగ్గులు పెట్టేసి పొయ్యి అంతా నీట్గా జోడించేసి ఇలా పెడితే బాగుంటుంది ముగ్గులు వేసి అనేసి అయితే వేస్తున్నాం. మీరు కూడా ఇలా వంటిని అయితే డెకరేట్ చేస్తారా ఏమి అనేది అయితే కామెంట్ చేయండి. చూడండి, ఫైనల్గా అయితే ఇలా రెడీ చేస్తూ ఉన్నాము. ముగ్గులు ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి. చూడండి, ఇలా ఇలా కలర్స్గా కలర్ఫుల్గా ఇలా పెట్టేసామండి. ఇలా బాగుంది కదా, బాగుంది, నాకైతే నచ్చింది, అందుకనే వీడియో తీసుకుంటున్నా. మీకు కూడా నచ్చింది అంటే కామెంట్ చేయండి. మీరు కూడా ఇలా చేస్తారా లేదా అనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో. ఇలా అయితే మొత్తం పెట్టేసి అట్లానే ఇంకా మార్నింగ్ పూజ చేయాలి కదండి. అట్లే తట్లో కూడా అక్కడ తాంబూలం, ఒక్క ఆకు, టెంకాయ, పూలు అన్నీ అయితే పెట్టేసుకున్నాం ఇక్కడే. అలాగే మార్నింగ్ తిరగా తికమక ఉండే పని లేదు అనేసి అయితే ఇలా రెడీ చేసుకున్నామండి. చూడండి, ఎవరైనా ఈ వీడియో చూస్తూ ఉంటే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. కిచెన్ అయితే ఇలా రెడీ చేసుకున్నామండి. ఎలా ఉంది కామెంట్ చేసేయండి. బయట అయితే మా అక్కని, మా తోడుకోడలు ఈ ముగ్గులు వేసింది. నచ్చిందా? నచ్చింటే లైక్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ అండి.